Hi everyone, today recipe tomato rasam chintapandu charu అని కూడా అంటారు. వేపుళ్ళు చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నె తీసుకోండి, అందులో వాటర్ వేసేసుకోండి. వాటర్కి క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదండి, మీరు ఎంత రసం పెట్టుకోవాలనుకుంటున్నారో అంత వాటర్ అయితే తీసేసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా సన్నగా తరుక్కుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు అనేది వాటర్లో బాగా వాష్ చేసుకుని మనం వాటర్ తీసుకున్నాం కదండి, అందులోకి యాడ్ చేసేసుకోండి. చింతపండు అనేది నేను పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసుకున్న అందులోనే తర్వాత కొంచెం కరివేపాకు, అలానే సన్నగా తరుక్కున్న టమాటా కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే పిండుకోవాలండి. టేస్ట్ అనేది ఈ ప్రాసెస్లోనే వస్తుంది. ఇలా పిండుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు, ఈ విధంగా పిండుకున్న తర్వాత అందులో కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేది ఈ టైంలోనే వేయాలి, ఫస్ట్ వేసుకుని పిండుకుంటే చేతులు అనేది మండిపోతాయి కాబట్టి నేనైతే వేయలేదు. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత అందులో మరుగుతూ ఉండగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా బాగా మరిగిపోయిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకుని పావు టేబుల్ స్పూన్ వరకు కూడా స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు రసం తాలింపుకి చూద్దాం. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసేసుకోండి. అందులో ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. అందులోనే ఒక రెండు ఎండుమిర్చి, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మన రసంలోకి ఈ తాలింపు అంతా కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోండి. ఈ విధంగా చేయండి, మొత్తం అన్నం అంతా కూడా ఈ రసంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. మరి వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.